నక్సలిజం అనేది దేశానికి చాలా ప్రమాదం. ఒకప్పుడు పీడిత బాధిత పేద ప్రజల కోసం పోరాడినటువంటి నక్సలిజం రాను రాను తప్పుదారి పట్టిపోయింది. వ్యక్తిగత చర్యలు, వ్యక్తిగత కక్షలు, ఒక సీఎంను లేపేయాలను, పిఎంను లేపేయాలను, లేదంటే డెవలప్మెంట్ని ఆపేయాలను, బ్రిడ్జిలు కూల్చేయాలను, రోడ్లు పేల్చేయాలను ప్రయత్నాలు చేస్తూ నక్సలిజం యొక్క భావజాలం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ప్రజలను పీడిస్తున్నటువంటి దొరలు లేదంటే ప్రభుత్వాలు, వాటిని అణిచివేయడానికి పుట్టినటువంటి నక్సలిజం రాను రాను క్రమేపీ కక్షపూరిత రాజకీయాల వైపు మళ్ళింది. దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకున్నాయి. అసలు చైనా నుంచి మావోయిజం పేరుతో ఇండియాకు వచ్చి ఇండియాలో ఉన్నటువంటి Andhra Pradesh లో శ్రీకాకుళం జిల్లాలో రైతాంగ పోరాటంగా మొదలయ్యి తర్వాత నక్సలిజంగా మారి రైతాంగ పోరాటం కాస్త నక్సలిజం అయింది. ఈ నక్సలిజం కాస్త తర్వాత గిరిజన పోరాట ఉద్యమంగా మారిపోయింది. అంటే ఇక్కడ అమాయకులు నక్సలిజంలో జాయిన్ అయిపోయి బలైపోతూ ఉన్నారు. ప్రభుత్వాలు ఎప్పటి నుంచో వీళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తుంది. మొదటిగా శ్రీకాకుళం జిల్లాలో వెంపటపు సత్యం, ఆదిభట్ల కైలాసం ఆధ్వర్యంలో రైతాంగం పోరాటం చేశారు. ఆ పోరాట స్ఫూర్తితో అనేక మంది ఆ నక్సలిజంలో జాయిన్ అయ్యారు. చాలామంది నాయకులు నక్సలిజంలో జాయిన్ అయ్యి దాన్ని బలోపేతం చేశారు. 1966లో స్టార్ట్ అయింది ఇది Andhra Pradesh లో. అలా మొదలైనటువంటి ఈ రైతాంగ పోరాటం కాస్త నక్సలిజంగా మారిపోయి అక్కడ నుంచి పోరాటాలు చేస్తూ అట్లా మొదలైనటువంటి ఈ ఉద్యమంలో సిపిఐ, సిపిఎం చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున జాయిన్ అయ్యారు. కొన్ని పదవులు కూడా స్వీకరించారు. ఆ తర్వాత జనాలను పోగేసుకొని ప్రజలను పీడిస్తున్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసి లేపేసేవాళ్ళు, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసేవాళ్ళు. అట్లా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తరిమెళ్ల నాగిరెడ్డి గారు కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నక్సలిజంలో జాయిన్ అయ్యారు. అంటే నక్సలిజం ప్రజల్ని, రాజకీయ నాయకులను కూడా ఎంత ప్రభావితం చేసిందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఆయన తరిమెళ్ల నాగిరెడ్డి గారు తాకట్టులో భారతదేశం అనే పుస్తకం కూడా రాశారు. అంటే అసలు భారతదేశం మీద కానీ రాజకీయ వ్యవస్థ మీద కానీ నక్సలిజం భావజాలం కలిగినటువంటి వ్యక్తులు ఎంతలా ద్వేషిస్తారనేది మనకు అర్థమవుతూ ఉంది. అంటే బహుశా మేబీ అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల్ని అణిచివేతకు గురి చేసి ఉండొచ్చు, ప్రజల్ని చిత్రహింసలు పెట్టి ఉండొచ్చు. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దొరల చేతిలో ఉండుండొచ్చు, దొరలదే రాజ్యమై ఉండొచ్చు, వాళ్ళు అణిచివేసి ఉండొచ్చు. మనం చూసే ఉంటాం సినిమాల్లో కూడా ఒసే రాములమ్మ, అలాగే శ్రీరాములు ఈ సినిమాల్లో చూస్తే మనకి నక్సలైట్ల యొక్క భావజాలం క్లియర్గా అర్థమవుద్ది. అందులో గిరిజనుల్ని అణిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని హరికృష్ణ గారు నక్సలైట్ భావజాలం కలిగినటువంటి ఉద్యమ నాయకుడు. ఆయన వాళ్ళని హతమారుస్తాడు, ఆయన్ని జైల్లో వేస్తారు. ఆయన ఒక మాస్టరు, గిరిజనులకి చదువు నేర్పిస్తూ ఉంటారు.
అక్కడికి వచ్చినటువంటి మోహన్ బాబు, శ్రీరాములు క్యారెక్టర్లో ఉన్నటువంటి మోహన్ బాబు గారు ఆయనతో కనెక్ట్ అయ్యి ఆయన భావజాలాన్ని ఈయన తీసుకొని బయటకు వచ్చి ఈయన కూడా పేద ప్రజల కోసం ఉద్యమం చేస్తారు. అంటే ఇది చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. అంటే నక్సలైట్ల యొక్క భావజాలం ప్రజా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండేది గతంలో. అప్పట్లో 1966, 68 ఆ టైంలో జగిత్యాల జైత్రయాత్రతో ఇంకాస్త బలం పుంజుకుంది ఈ నక్సలైట్ ఉద్యమానికి. జగిత్యాల జైత్రయాత్రలో పాల్గొన్నటువంటి కొండపల్లి సీతారామయ్య, ఈయన ఆంధ్ర వ్యక్తే, కానీ Telangana సాయుధ పోరాటానికి నాయకత్వం వహించారు. జగిత్యాలలో భారీ ఎత్తున వీళ్ళు ఈ పోరాటాన్ని సాగించారు రైతాంగం కోసం. రైతాంగం కోసం, పేద ప్రజల, పీడిత బాధిత పేద ప్రజల కోసం మొదలైనటువంటి ఉద్యమం క్రమేణీ ఇందాక నేను చెప్పినట్టు కక్షపూరిత ఉద్యమంగా మారిపోయింది. ఆ తర్వాత కొంతమంది నాయకులు 1980లో పీపుల్స్ వార్ అనే పార్టీని పెట్టి ఆ పార్టీ ద్వారా ఉద్యమాలు సాగించడం మొదలుపెట్టారు. సినిమాలు కూడా వచ్చాయి పీపుల్స్ వార్ అనే పేరుతో. ఆ ఉద్యమం అలా సాగుతూ సాగుతూ అది కాస్త బలోపేతమై అనేక మంది యువకులు, చదువుకునేటువంటి యువతి యువకులు ఆ ఉద్యమంలో జాయిన్ అయిపోయి నక్సలైట్ల దళంలో చేరిపోయి ఆయుధాలు బట్టి, ఆయుధాలతోనే ప్రజాస్వామ్యం సాధ్యం, ఆయుధాలతోనే స్వాతంత్రం సాధ్యం, బ్రిటిష్ వాళ్ళు మనకి స్వతంత్రం ఇచ్చి వెళ్ళారు తప్ప మన దేశంలో మనకి ఇంకా స్వతంత్రం రాలేదు అనేటువంటి భావజాలం వాళ్ళది. ఆ భావజాలంతో ముందుకు పోయారు తప్ప ఎక్కడా కూడా మారుతున్నటువంటి కాలానుగుణంగా మనము మారాలి, మారుతున్నటువంటి సమాజంలో డెవలప్మెంట్ అనేది కావాలి. ప్రభుత్వాలు డెవలప్ చేస్తున్నాయి, మనం హెల్ప్ చేద్దాం, లేదా ప్రభుత్వాలు అభివృద్ధి చేయకపోతే మనం ప్రశ్నిద్దాం అనేది లేకుండా మోసధోరణిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల్ని చంపేయడం, ముఖ్యమంత్రుల్ని అటాక్ చేయడం. చంద్రబాబు నాయుడు గారి మీద 2003లో కూడా అటాక్ చేశారు. అందులో నిన్న లొంగిపోయినటువంటి ఆశన్న దళం కూడా ఉన్నారు, ఆశన్న కూడా ఉన్నాడంట, మల్లోజుల వేణుగోపాల్ హస్తం కూడా ఉందని చెప్పి కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే నక్సలైట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిపోయారు. పూర్తిగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. అసలు ప్రభుత్వంతో పనులు చేయించుకోవడానికి, పోరాటం చేసి సాధించుకోవడానికి మొదలుపెట్టినటువంటి ఉద్యమం ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారిపోయింది. ప్రభుత్వాల మీద నక్సలైట్లు అటాక్ చేస్తూ ఉంటారు, నక్సలైట్లని ప్రభుత్వాలు లేపేస్తూ ఉంటాయి. అట్లా అప్పటి నుంచి ఏరువేత మొదలైంది. 1980-90లోనే ఏరువేత మొదలైంది. కాకపోతే కేంద్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదు, తక్కువ. ఏదేమైనా ఒకసారి రెండుసార్లు వాళ్ళు ఏదైనా అటాక్ చేస్తే వీళ్ళు కొంతసేపు దృష్టి సారించి వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నక్సలైట్లు లేనటువంటి భారతదేశాన్ని తయారు చేయాలి, ఇదే మా లక్ష్యం అని ఆపరేషన్ ఖగార్ అని స్టార్ట్ చేశారు. ఎంతోమంది నక్సలైట్లని చంపేశారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. మీ భావజాలాన్ని మార్చుకోవాలి, మీ ఉద్యమాలు తగ్గించాలి, మీరు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోవాలి, మీకు అవకాశాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు ప్రచారం చేయటం మొదలుపెట్టాయి. మారిన వాళ్ళు, సరెండర్ అయిన వాళ్ళు అయిపోయారు, మారని వాళ్ళు చచ్చిపోయారు.
ఇంకా మిగిలిన్నటువంటి కొద్దో గొప్ప ఏదో 40% ఉన్నారంట నక్సలైట్లు. ఈ 40% 50% ఉన్నటువంటి నక్సలైట్లను కూడా ఏరివేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నేషనల్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి తీసుకొచ్చింది. అంటే ఎంతలా దాని మీద దృష్టి సారించింది అనేది మనకు అర్థమవుతుంది. నక్సలైట్ అనే వ్యక్తి కనపడకూడదు, ఎందుకంటే అభివృద్ధికి విఘాతం కలిగిస్తున్నారు. ఎప్పుడో 1960-70లో ఉన్నటువంటి ఆలోచనలతోనే ఇంకా నక్సలైట్ల ఉద్యమం కొనసాగుతుంది. ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించినంతసేపు వాళ్ళు దృష్టి పెట్టాల, పట్టించుకోరు కూడా. ఎప్పుడైతే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయటం, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని ఆపేయటం, సామాన్య ప్రజలకి విఘాతం కలిగించడం, దీనితో వాళ్ళు దృష్టి పెట్టారు. దృష్టి పెట్టి నేషనల్ యాక్షన్ ప్లాన్ అనేది తీసుకొచ్చి ఇక నక్సలైట్లని 2026 మార్చి కల్లా ఉండేమని చెప్పి దృఢంగా నిశ్చయించుకున్నారు. ఆ నిశ్చయంలో భాగంగానే అటాక్ చేయడం మొదలుపెట్టారు. కొంతమంది చనిపోయారు. నక్సలైట్లకి బహిరంగంగానే వీళ్ళు సమాచారం ఇచ్చారు, కుదిరితే లొంగిపోండి లేదా చచ్చిపోండి అనే నినాదంతో ఈ యాక్షన్ ప్లాన్ మొదలైంది. నక్సలైట్లు కూడా కాలానుగుణంగా మనం మారలేదనే విషయాన్ని గుర్తించారో ఏమో, మేము లొంగిపోతామని చెప్పి 3 రోజుల కిందట మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారి ఆధ్వర్యంలో మల్లోజుల వేణుగోపాల్ అలాగే అతని దళం ఒక 60-70 మంది లొంగిపోయారు. మళ్ళీ ఆశన్న దళం, అతను కూడా అతని దళంతో సహా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో లొంగిపోయారు. బండి ప్రకాష్ దళం కూడా ఆయన దళంతో కలిపి హైదరాబాద్ పోలీసులకు లొంగిపోయారు. ఈ రకంగా నక్సల్స్ను ఏరివేయటంలో బీజేపీ పార్టీ సక్సెస్ అయింది. గతంలో వచ్చినటువంటి పార్టీలు నక్సలిజాన్ని అణిచివేసే ప్రయత్నాలు చేసినా అవి సక్సెస్ అవ్వలేదు. నక్సలిజం మీద ఒకసారి దృష్టి పెట్టి మరొకసారి వదిలేయటంతో ఆ దళం ఇంకా బలపడింది. ఇప్పుడు నక్సల్స్ మారటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బీజేపీ పార్టీ ఏం చేసిందంటే భారతదేశాన్ని అభివృద్ధి చేసి చూపించింది, గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేసి చూపించింది. రోడ్లు, బడులు, తాగునీరు, సాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పించడంతో అది నిజమే చూస్తున్నటువంటి మనకు కూడా అర్థమవుతుందని అడవుల్లో ఉన్నటువంటి అన్నలు తుపాకులు వదిలేసి ప్రభుత్వానికి సహకరిద్దాం, ప్రజాస్వామ్యంలో కలిసిపోదాం, ప్రభుత్వం పనిచేయకపోతే ప్రశ్నిద్దాం అని చెప్పి వాళ్ళ వైఖరిని మార్చుకొని జనజీవన స్రవంతిలో కలవడానికి ఇష్టపడుతున్నారు. సో ఇక్కడ బీజేపీ పార్టీ 100% సక్సెస్ రేట్ సాధించింది నక్సల్స్ని జనజీవన స్రవంతిలో కలపడంలో. అయితే 1639 మంది ప్రభుత్వానికి లొంగిపోయారు. మనం ఏదైతే మాట్లాడుకున్నాం కదా, మల్లోజుల వేణుగోపాల్, బండి ప్రకాష్, ఆశన్న దళం అని, అట్లా 1639 మంది లొంగిపోయారు. 312 మంది కాల్పుల్లో మరణించారు. 836 మంది అరెస్ట్ అయ్యారు. ఏదేమైనా ఇప్పుడు ఈ నక్సల్స్ లేని భారతదేశాన్ని చూడాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలాగే నక్సల్స్ అనేవాళ్ళు లేకపోవడం వల్ల డెవలప్మెంట్ జరుగుద్ది అనేది మరొక ఆలోచన. అయితే ఈ నక్సల్స్ లొంగిపోవడం మీద, ఈ నక్సల్స్ ఉద్యమం మీద ప్రస్తుత ప్రభావం ప్రజాస్వామ్యం మీద ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత నక్సల్స్ను ఏరివేసే దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.